Hello all, welcome to our channel. Staff Selection Commission కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. జీడీ కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి పరీక్షా తేదీలను వెల్లడించింది. పూర్తి షెడ్యూల్ను అధికారిక వెబ్సైట్లో అయితే పొందుపరచడం జరిగింది. దేశ రక్షణలో భాగంగా భారీగా కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి SSC GD constable నియామకాల నోటిఫికేషన్ ఇటీవలే విడుదలైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఏడాది SSC GD ప్రకటన ద్వారా 39,481 పోస్టులను భర్తీ చేయనున్నారు. కేంద్ర సాయుధ బలగాల్లో ఈ కానిస్టేబుల్ రాత పరీక్షా తేదీలను స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ప్రకటించింది. ఈ షెడ్యూల్ ప్రకారం కానిస్టేబుల్ కంప్యూటర్ ఆధారిత రాత పరీక్షలు ఫిబ్రవరి 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 17, 18, 19, 20, 21, 24, 25 తేదీల్లో దేశవ్యాప్తంగా ప్రధాన కేంద్రాల్లో అయితే జరగనున్నట్లు పేర్కొంది. ఇంగ్లీష్, హిందీ భాషలోనే కాకుండా తెలుగు సహా మొత్తం 13 ప్రాంతీయ భాషల్లో ఈ పరీక్ష అయితే ఉంటుంది. BSF, CISF, CRPF, ITBP, SSB, ఎస్ఎస్ఎఫ్లో constable పోస్టులు, అస్సాం రైఫిల్స్లో రైఫిల్ మ్యాన్, ఎస్బీ, ఎన్బీసీలో సిపాయి పోస్టులకి ఈ SSC GD constable notification ద్వారా 39,481 పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. రాత పరీక్ష, physical efficiency test, physical standard test, వైద్య పరీక్షలు, ధృవపత్రాల పరిశీలన, రిజర్వేషన్ ఆధారంగా కేంద్ర సాయుధ బలగాల్లో కానిస్టేబుల్ అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. అయితే సిబిఈ పరీక్షా విధానం ఇప్పుడు చూద్దాం. ప్రశ్నాపత్రం 160 మార్కులకు ఉంటుంది. ప్రతి ప్రశ్నకు 2 మార్కులు ఉంటాయి. General intelligence and reasoning, general knowledge and general awareness, elementary mathematics, English, Hindi అంశాల నుంచి ప్రశ్నలు అయితే ఉంటాయి. పరీక్షా వ్యవధి 60 నిమిషాలు ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. అయితే వివరాల్లోకి వెళ్తే ఈ పరీక్షలో మొత్తం 80 ప్రశ్నలు ఉంటాయి. అయితే ఒక్కో ప్రశ్నకు 2 మార్కులు చొప్పున 160 మార్కులకు పరీక్ష ఉంటుంది. General intelligence and reasoning, general knowledge and general awareness, elementary mathematics, English, Hindi ఒక్కో విభాగం నుంచి 20 చొప్పున 20 ప్రశ్నల చొప్పున ప్రశ్నలు అడుగుతారు. వీటికి ఒక గంటలో సమాధానాలు గుర్తించాల్సి ఉంటుంది. తెలుగు, ఇంగ్లీష్ ఏదైనా భాషను మనం ఎంచుకుని ఈ ఆబ్జెక్టివ్ తరహాలో అయితే ఎగ్జామ్ ఉంటుంది. 10వ తరగతి సిలబస్ స్థాయిలోనే ఎగ్జామ్ ఉంటుంది. అయితే తప్పు జవాబుకు పావు మార్క్ తగ్గిస్తారు. పరీక్షలో అర్హత సాధించడానికి జనరల్ అభ్యర్థులు 30, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్లు 25, ఎస్సీ, ఎస్టీలు 20% మార్కులు సాధించాలి. సో చూసారు కదా friends, SSC GD constable exam schedule అయితే ఇది. పరీక్ష అయితే ఈ విధంగా ఉంటుంది. అయితే అందరూ జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఈ ఎగ్జామ్కి అప్లై చేసుకున్న వాళ్ళందరూ జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ అయితే రాయండి. మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నోటిఫికేషన్, జాబ్స్ నోటిఫికేషన్, అలాగే ఇంకా ఆధ్యాత్మికమైన విషయాలు ఇలా మన ఛానల్లో చాలా ఇంట్రెస్టింగ్ కంటెంట్ అయితే ఉంటుంది. ఈ ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.